Hi guys, this is Shravani. Welcome to my channel Kashvi's World twenty twenty one. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇవాళ వీడియో వచ్చేసి కాశ్వి వాళ్ళ స్కూల్లో స్టడీ ఎక్స్పో జరుగుతుంది.
పేరెంట్స్
పేరెంట్స్ని అయితే ఇన్వైట్ చేశారు. సో నేను మా పిన్ని ఇలా స్కూల్కి అయితే వెళ్ళాము. స్టడీ ఎక్స్పో కంప్లీట్గా త్రీ డేస్ అయితే జరుగుతుంది. January thirty, thirty first and Feb first, టోటల్గా త్రీ డేస్ అయితే జరుగుద్ది. ఫస్ట్ డే ఎలా స్కూల్కి అయితే వెళ్ళాను. వెళ్ళంగానే మన డీటెయిల్స్ అయితే నోట్ చేసుకుంటున్నారు. అంటే ఏ స్టూడెంట్ వాళ్ళ పేరెంట్స్ అనేది నోట్ చేసుకుంటున్నారు. ఆ తర్వాత welcome drinks ఇచ్చాక క్లాస్లోకి అయితే వెళ్ళనిస్తున్నారు. ఇక్కడ కాశ్వి అయితే పడుకుంటుంది. చూసారా, తన స్కై బ్లూ బ్యాగ్ మీద పడుకుంది కదా, తనే కాశ్వి. అప్పుడే స్లీపింగ్ టైం అనమాట. సో కాశ్విని ఇంకా డిస్టర్బ్ చేయడం ఎందుకని ఫస్ట్ ఎక్స్పో చూడడానికి అయితే అప్స్టేర్కి వెళ్ళాము. ఈ ఇలాంటి ఎక్స్పోకి వెళ్ళడం నేను మా స్కూల్లో జరిగినప్పుడు తప్ప మళ్ళీ వేరే స్కూల్కి ఎప్పుడు వెళ్ళలేదు. నేను ఫోర్ ఇయర్స్గా ఇదే స్కూల్కి ఇలా స్టడీ ఎక్స్పో జరిగినప్పుడు అయితే వస్తున్నాను. అంటే కాశ్వి మంత్స్ బేబీ అప్పటి నుంచి కూడా ఈ స్కూల్కి స్టడీ ఎక్స్పో జరిగినప్పుడు అయితే వెళ్తున్నాను. మా పిన్ని వాళ్ళ అమ్మాయి కూడా ఇదే స్కూల్లో అయితే చదువుతుంది కదా, సో తన పేరెంట్స్ లాగా నేను కూడా ఇలా స్టడీ ఎక్స్పో చూడడానికి అయితే వెళ్తాను. నాకైతే చాలా బాగా నచ్చుద్ది. పిల్లలందరూ భలే స్మార్ట్గా ఉంటారు. అందరూ కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చూసారు కదా, పిల్లలందరూ కూడా ట్రెడిషనల్ వేర్లో వెళ్ళి భగవద్గీత ఎంత చక్కగా చెప్తున్నారు, శ్లోకాలన్నీ ఎంత స్పష్టంగా పలుకుతున్నారు. ఇలాగ ఫస్ట్ ఫ్లోర్ నుంచి బయట వ్యూ అయితే చాలా బాగుంటుంది. నార్మల్ డేస్లో అయితే కిడ్స్ని అలౌ చేయరు. ఇలా ఎక్స్పో జరిగినప్పుడు స్టాఫ్ కూడా ఉంటారు కదా, సో ఈ డోర్ అయితే ఓపెన్ చేస్తారు. చుట్టూ అంతా గ్రీనరీగా మంచిగా ఉంటుంది. స్కూల్ అయితే చాలా బాగుంటుంది. చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు కూడా అందరూ ఈ స్టడీ ఎక్స్పోలో అయితే పార్టిసిపేట్ చేస్తారు. అందరూ ఏదో ఒక ప్రాజెక్ట్ చేసి దాన్ని ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారంటే వచ్చిన వాళ్ళకి ఇంగ్లీష్లో చెప్పనా తెలుగులో చెప్పనా అని అడుగుతారు. ఏ టైంలో అయితే ఆ టైంలో విష్ చేసి అప్పుడు ప్రాజెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే స్టార్ట్ చేస్తారు. ఈ పిల్లలకైతే చాలా పేషెన్సే ఉండాలి. త్రీ డేస్ కూడా ఎవరు పేరెంట్స్ వచ్చినా సరే అలా ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ అయింది. అంటే కిడ్స్ అందరికీ కూడా లంచ్ టైం, అందుకనే కొంచెం మంది ప్రాజెక్ట్స్ దగ్గర పిల్లలు అయితే లేరు, వాళ్ళు లంచ్కి వెళ్ళారు.
ఇక్కడ
చూడండి, ఈ బొమ్మకి ఒక సైడ్ అంతా హెల్తీ ఫుడ్, ఒక సైడ్ అంతా జంక్ ఫుడ్ పెట్టారు. సో మనం ఏ ఫుడ్ని సెలెక్ట్ చేసుకుంటున్నామా అన్నట్టుగా చెప్పారు. సో ఇలా ఎవ్రీ ఇయర్ కూడా కిడ్స్ నెంబర్ ఆఫ్ ప్రాజెక్ట్స్ అయితే చేస్తారు. ఈ ఇయర్ అయితే త్రీ హండ్రెడ్ ప్లస్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి.
అన్నీ కూడా పేషెన్స్గా చూడాలి కానీ వాళ్ళు ఎంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారో. ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్ నుంచి టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ వరకు మ్యాక్సిమం అందరూ కూడా ఈ ఎక్స్పోలో అయితే పార్టిసిపేట్ చేస్తారు. ఇద్దరిద్దరు కలిపి ఒక ప్రాజెక్ట్, లేదంటే ముగ్గురు కలిపి ఒక ప్రాజెక్ట్ అలా అయితే చేస్తారు. పిల్లలు ఫస్ట్ క్లాస్ కిడ్స్ కూడా చాలా బాగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అసలు స్టేజ్ ఫియర్ అనేది లేదు. వచ్చిన ప్రతి పేరెంట్ కూడా చాలా బాగా కమ్యూనికేట్ అవుతున్నారు. స్కూల్లో స్టాఫ్ కూడా చాలా బాగా టీచ్ చేస్తారు. మ్యాక్సిమం వీక్లీ వన్స్ అయినా ఎవ్రీ స్టూడెంట్ పేరెంట్కి కాల్ చేసి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఏమన్నా కంప్లైంట్స్ ఉన్నాయా అని అడుగుతూనే ఉంటారు. కాశ్వి వాళ్ళ మేడం కూడా చాలా బాగా చెప్తారు. కాశ్వి కొంచెం లేట్గా జాయిన్ అయింది, మీకు అందరికీ తెలిసిందే కదా. సో తన్ని స్కూల్లో జాయిన్ చేద్దామా వద్దా అన్నట్టుగా తన్ని లేట్గా అయితే జాయిన్ చేసాము. కాశ్వి ఆల్మోస్ట్ ఎక్స్ వరకు లెటర్స్ అయితే రాస్తుంది. తనైతే చాలా బాగా ఇంప్రూవ్మెంట్ అయ్యింది. ఇక్కడ చూడండి, ఫుడ్ ఐటమ్స్ పెట్టారు. ట్రెడిషనల్ ఫుడ్ ఐటమ్స్ అండ్ అలానే జంక్ ఫుడ్ ఐటమ్స్, అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాజెక్ట్స్ అయితే చేశారు. అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంతకీ మా పాప ఏ స్కూల్లో చదువుతుందో చెప్పలేదు కదా. మా పాప అయితే సాయితేజ విద్యానికేతన్లో నర్సరీ అయితే చదువుతుంది. ఈ స్టడీ ఎక్స్పో అంతా కూడా సాయితేజ విద్యానికేతన్లోనే జరుగుద్ది. ఎవ్రీ ఇయర్ కూడా జరుగుద్ది. ఎవ్రీ ఇయర్ త్రీ డేస్ ఇలా స్టడీ ఎక్స్పో అయితే జరుగుద్ది. చాలా బాగా జరుగుద్ది. సో మ్యూజిక్ యాడ్ చేస్తాను, మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి.
I am studying fourth class. My project is Smart Umbrella. Completely it works on solar energy. It is removable and cheap in cost. First, I arrange a solar panel to receive sunlight. Inside the umbrella, I arrange a bulb. When we open the umbrella, automatically the bulb glows with solar energy. We got outdoor lighting and please notice.
ఇంక ఈ ఏవీ రూమ్లో మొత్తం నైన్త్ టెన్త్ స్టాండర్డ్ వాళ్ళు చేసిన ప్రాజెక్ట్స్ అన్నమాట. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి హేమ అండ్ అలానే వాళ్ళ ఫ్రెండ్స్ మొత్తం ముగ్గురు కలిపి ఈ ప్రాజెక్ట్ అయితే చేశారు.
మేము హేమ దగ్గరికి వెళ్ళేసరికి సడన్గా ఎవరో చీఫ్ గెస్ట్ వస్తే వాళ్ళ ప్రిన్సిపల్ మేడం అండ్ అలానే ప్రిన్సిపల్ సార్ ఈ ప్రాజెక్ట్స్ అన్నీ చూపిస్తూ ఉన్నారు. ఆ టైంలోనే అలా చిన్నగా వీడియో క్లిప్ అయితే తీశాను. సో ప్రాజెక్ట్స్ అయితే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారని చెప్పాను కదా, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
హేమ కూడా.
నేను చాలామంది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు వీడియోస్ అయితే రికార్డ్ చేశాను, కానీ ఆ వాయిస్ అంతా క్లమ్జీగా ఉండి అంత సరిగా అయితే వినిపించట్లేదు. సో అందుకనే రా రా వాయిస్ అయితే మ్యాక్సిమం ఇగ్నోర్ చేస్తున్నాను. ఇలా ప్రాజెక్ట్ చూస్తుండగా ప్రిన్సిపల్ మేడం అండ్ అలానే ప్రిన్సిపల్ సార్ వచ్చిన చీఫ్ గెస్ట్తో అయితే పిక్స్ తీసుకుంటున్నారు. అదే టైంలో చిన్నగా ఇలా వీడియో క్లిప్ అయితే తీశాను.
Good afternoon. Good afternoon.
అక్క ఫొటోస్ తీసుకుందరు రండి.
ఆ! తీసుకు కాశ్విని తీసుకురాలేదురా.
కాశ్వి ఏది?
కాశ్వి తన క్లాస్‌లోనే ఉంది.
ఇంకా ఇక్కడ పిక్స్ తీసుకుంటున్న అమ్మాయి వచ్చేసి తను నా ఇంటర్ ఫ్రెండ్ అన్నమాట. ఇంటర్ అండ్ ఎంసీఏ కలిపే చదువుకున్నాం. సడన్గా ఇక్కడైతే కనిపించింది. సో వాళ్ళ పాపతో అయితే వచ్చింది.
అది స్ప్రెడ్ అయ్యి వేస్ట్ అవుతుంది మ్యామ్. మనం ఆ వేస్ట్ అయ్యే దాన్ని కూడా మేము ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్, అంటే దాని వేస్ట్ అయ్యే ఫైర్ నుంచి కూడా ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేస్తాం. అంటే ఇది హీట్ సింక్ అంటారు మ్యామ్. ఇది ఎంతైతే ఎనర్జీ హీట్ ఎనర్జీ తీసుకుంటుందో అంత ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేస్తుంది. అంటే ఎంతైతే హీట్ వస్తుందో అంత వన్ వోల్ట్స్ ప్రొడ్యూస్ చేస్తుంది. అంటే అలా వెళ్ళిపోతుంది. అంటే దీన్ని మనం ఏంటి డైరెక్ట్గా వెంటిలేటర్ ఫ్యాన్స్ యూజ్ చేసామనుకోండి మ్యామ్, మనం ఇక్కడ కుకింగ్ చేస్తాం, అటు సైడ్ వెంటిలేటర్ ఫ్యాన్స్ కూడా తిరుగుతాయి మ్యామ్. కుకింగ్ అయిపోయాక వెంటిలేటర్ ఫ్యాన్స్ ఆటోమేటిక్గా ఆగిపోతాయి. ఇంకా మ్యామ్ మనకి night times ma'am street lights వెలగవు కదా మ్యామ్ కొన్ని ప్లేసెస్లో, అప్పుడు మేము ఇలాంటి షూస్ అంటే మ్యామ్, అందుకే మేము షూస్ వేసాం మ్యామ్. అంటే ఎప్పుడైతే మనం వాకింగ్ చేస్తాం మ్యామ్, దీంట్లో మ్యామ్ మేము పిజో ఎలక్ట్రిక్ అని ఒక డివైస్ పెట్టాం మ్యామ్. ఇది మ్యామ్ అంటే మనం ఎంతైతే కంప్రెస్ చేస్తామో మ్యామ్ ఇది అంత ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేస్తుంది మ్యామ్. చూడండి, అంటే మ్యామ్ ఇలాంటి డివైజెస్ మేము ఇప్పుడు షూలో పెట్టాం మ్యామ్. అంటే ఇప్పుడు మేము వాకింగ్ చేస్తాం మ్యామ్, ఇక్కడ ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది. దీని ద్వారా మ్యామ్ మనం డైరెక్ట్గా అయినా సేవ్ అంటే బ్యాటరీస్ ద్వారా అయినా మనం ఈ ఎలక్ట్రిసిటీని సేవ్ చేసుకొని మనం ఎక్కడికైనా యూజ్ చేసుకోవచ్చు. మనం దీన్ని డైరెక్ట్ సెల్ ఫోన్స్ అయినా లేకపోతే ల్యాప్టాప్ ఛార్జింగ్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
కాశ్విని ఫస్ట్ తీసుకువెళ్దామంటే తను పడుకుంది కదా, సో లాస్ట్లో ఇలా ప్రాజెక్ట్స్ చూపించడానికైతే తీసుకువెళ్ళాను. తనైతే చాలా బాగా ఎంజాయ్ చేసింది. అన్నీ కొంచెం డిఫరెంట్గా కనిపించేసరికి. ప్రతి ప్రాజెక్ట్కి కూడా ఒక్కొక్క నెంబర్ అనేది ఉంటుంది. మనం ప్రాజెక్ట్ చూడడానికి వెళ్ళే ముందరే మనకు ఒక స్లిప్ అనేది ఇస్తారు. ఆ స్లిప్ మీద మనం త్రీ ప్రాజెక్ట్స్ వరకు ఓట్ చేయొచ్చు. అంటే మనకి ఏది బాగా నచ్చిందో దానికి ఫస్ట్, సెకండ్, థర్డ్ అలా త్రీ ఓట్స్ అయితే వేయొచ్చు. అలా వేసాక లాస్ట్లో ఇలా ఓట్ బాక్స్లో అయితే వేసేయాలి. ఎవరి ప్రాజెక్ట్కి అయితే మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ ఓట్స్ వచ్చాయో వాళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్గా ఇస్తారు.
సో ఎలా ఉంది కాశ్వి వాళ్ళ స్కూల్లో స్టడీ ఎక్స్పో? నాకైతే చాలా బాగా నచ్చింది. హోప్ మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నా. So hope you guys like this video. Please do like, share and subscribe to my channel Kashvi's World twenty twenty one. Bye bye, see you next video.